బెంగళూరులో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కోటి సంతకాల కార్యక్రమం హెచ్కేఆర్. నా ఆత్మీయ కుటుంబ సభ్యులకు నమస్కారం. పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కూటమి ప్రభుత్వం తెచ్చిన మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ పద్ధతిని తక్షణమే నిలిపివేయాలని ఆదేశిస్తూ పార్టీ శ్రేణులకు రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాల కార్యక్రమం చేసి రాష్ట్ర గవర్నర్ గారికి అందజేయాలని ఆదేశించిన విషయం విదితమే. కావున బెంగళూరులో నివసిస్తున్న ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, ఉద్యోగస్తులు, కార్మికుల కోసం హలుకూరు కాంతారాజు గారి ఆధ్వర్యంలో కోటి సంతకాల కార్యక్రమం బెంగళూరులోని రామయ్య ఎంక్లేవ్లో ఉన్న దాసరహಳ್ಳಿ మాజీ ఎమ్మెల్యే మంజునాథ్ అన్నగారి కార్యాలయంలో ఈ నెల తొమ్మిదిన ఆదివారం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వేంపల్లి సతీష్ రెడ్డి గారు, పార్టీ రాష్ట్ర అనుబంధ విభాగాల కోఆర్డినేటర్ అడ్మిన్ హెడ్గా ఉన్న శ్రీ ఆలూరు సాంబశివారెడ్డి గారు, హిందూపురం పార్లమెంటు పరిశీలకులు మాజీ ఎమ్మెల్యే శ్రీ రెడ్డప్ప గారి రమేష్ రెడ్డి గారు, పార్టీ శ్రీ సత్యసాయి జిల్లా అధ్యక్షులు స్టీల్ లేడీ శ్రీమతి ఉషా శ్రీచరణ్ గారు, మడకశిర సమన్వయకర్త ఎస్ఎల్ ఈరలక్కప్ప గారు మరియు ముఖ్య నాయకులు హాజరవుతున్నారు. కావున బెంగళూరులో నివసిస్తున్న జగన్ అభిమానులు, పార్టీ అభిమానులు బెంగళూరు ఏ మూలన ఉన్న ఈ కార్యక్రమానికి హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. కావున ఇదే ప్రత్యేక ఆహ్వానంగా భావించి ప్రతి అభిమాని హాజరవ్వాలని పేరు పేరున కోరుకుంటున్నాను. స్థలం దాసరహಳ್ಳಿ మాజీ శాసనసభ్యులు శ్రీ మంజునాథ్ గారి కార్యాలయం, నాగసంద్ర మెట్రో దగ్గర, ఎయిత్ మైల్. ఇట్లు తమ విధేయుడు హలుకూరు కాంతారాజు, బీసీ విభాగం రాష్ట్ర ఉపాధ్యక్షులు.